కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అమాసోమ సమాయుక్త బుధవారేణ చాష్టమి చతుర్థి భూమిపుత్రేణ భానువారేణ సప్తమి ఏతే గ్రహణతుల్యా స్యుః స్నానదాన వ్రతాదిషు. ఈరోజు చాలా పర్వకాలం. మనకు గ్రహణకాలం అనేటువంటిది అత్యంత పర్వకాలంగా శాస్త్రాలు చెప్తుంటాయి. అలాంటి గ్రహణం అనేది ఎప్పుడో ఏడాదికి ఒకసారో వస్తే రావచ్చు, లేకుంటే లేదు. కానీ ఈ సంవత్సరం మన యొక్క అదృష్టం వల్ల ఆ గ్రహణంతో సమానమైనటువంటి అమావాస్య సోమవారం, సోమవతి అమావాస్య అంటారు. మామూలు అమావాస్య పితృదేవతలకు చాలా శ్రేష్టమైనటువంటిది. కానీ ఈ సోమవతి అమావాస్య అనేటువంటిది విశేషంగా శివారాధనకు చాలా ప్రశస్తమైనటువంటిది. ఇది గ్రహణంతో సమానమైనటువంటి పర్వకాలం. అమావాస్య సోమవారం రావడం అనేటువంటిది, మంగళవారం చతుర్థి, ఆదివారం సప్తమి, బుధవారం అష్టమి, ఈ నాలుగు గ్రహణంతో సమానమైనటువంటి పర్వకాలాలుగా మనకు శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఈ సోమవతి అమావాస్య పర్వకాలమందు భక్తులందరూ విశేషంగా శివారాధన చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. దాంట్లో కూడా విశేషంగా ప్రదోషకాలంలో పరమేశ్వరుణ్ణి అభిషేకించినా, అర్చించినా, దర్శించినా సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయని చెప్పి మనకు స్కాంద పురాణంలో వివరించారు. కాబట్టి భక్తులందరూ కూడా యథావకాశంగా ఈ మహా అవకాశాన్ని వినియోగం చేసుకొని స్వామివారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రులు కావాల్సిందిగా మనసారా ప్రార్థిస్తూ, నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అమాసోమ సమాయుక్త బుధవారేణ చాష్టమి చతుర్థి భూమిపుత్రేణ భానువారేణ సప్తమి ఏతే గ్రహణతుల్యా స్యుః స్నానదాన వ్రతాదిషు. ఈరోజు చాలా పర్వకాలం. మనకు గ్రహణకాలం అనేటువంటిది అత్యంత పర్వకాలంగా శాస్త్రాలు చెప్తుంటాయి. అలాంటి గ్రహణం అనేది ఎప్పుడో ఏడాదికి ఒకసారో వస్తే రావచ్చు, లేకుంటే లేదు. కానీ ఈ సంవత్సరం మన యొక్క అదృష్టం వల్ల ఆ గ్రహణంతో సమానమైనటువంటి అమావాస్య సోమవారం, సోమవతి అమావాస్య అంటారు. మామూలు అమావాస్య పితృదేవతలకు చాలా శ్రేష్టమైనటువంటిది. కానీ ఈ సోమవతి అమావాస్య అనేటువంటిది విశేషంగా శివారాధనకు చాలా ప్రశస్తమైనటువంటిది. ఇది గ్రహణంతో సమానమైనటువంటి పర్వకాలం.
అమావాస్య సోమవారం రావడం అనేటువంటిది, మంగళవారం చతుర్థి, ఆదివారం సప్తమి, బుధవారం అష్టమి, ఈ నాలుగు గ్రహణంతో సమానమైనటువంటి పర్వకాలాలుగా మనకు శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఈ సోమవతి అమావాస్య పర్వకాలమందు భక్తులందరూ విశేషంగా శివారాధన చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. దాంట్లో కూడా విశేషంగా ప్రదోషకాలంలో పరమేశ్వరుణ్ణి అభిషేకించినా, అర్చించినా, దర్శించినా సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయని చెప్పి మనకు స్కాంద పురాణంలో వివరించారు. కాబట్టి భక్తులందరూ కూడా యథావకాశంగా ఈ మహా అవకాశాన్ని వినియోగం చేసుకొని స్వామివారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రులు కావాల్సిందిగా మనసారా ప్రార్థిస్తూ.